నమస్కారం ప్రియమిత్రులారా, ఈరోజు మనం దేవుని స్వరాన్ని స్పష్టంగా విన్న ప్రత్యేకమైన బాలుడు శామూయేలు కథ తెలుసుకుందాం. ఇశ్రాయేలు దేశంలో హన్నా అనే ఒక స్త్రీకి సంవత్సరాలుగా సంతానం లేదు. ఆమె ఎంతో బాధతో దేవుని మందిరంలో వెళ్లి దేవునికి ప్రార్థించింది. ఓ దేవా, నాకొక బిడ్డ ఇస్తే అతన్ని నీ సేవకు అర్పిస్తాను అని. దేవుడు ఆమె ప్రార్థన విని ఒక బిడ్డను ఇచ్చాడు. ఆ బిడ్డకే శామూయేలు అని పేరు. హన్నా తన ప్రతిజ్ఞ ప్రకారం చిన్న శామూయేలును యాజకుడు ఏలీ వద్ద దేవాలయంలో దేవుని సేవకు అప్పగించింది. అక్కడే అతను దేవుని సన్నిధిలో పెరుగుతున్నాడు. ఒక రాత్రి శామూయేలు నిద్రపోతుంటే ఒక స్వరం వినిపించింది. శామూయేలు, శామూయేలు. అతను వెంటనే ఏలీ వద్దకు పరుగెత్తి వెళ్ళాడు. ఏలీ అన్నాడు, నేను పిలవలేదు బిడ్డా, వెళ్ళి పడుకో. ఇలా 3 సార్లు జరిగింది. మూడోసారి తర్వాత ఏలీ గ్రహించాడు, ఇది దేవుడు పిలుస్తున్నాడని. అతను శామూయేలుకు చెప్పాడు. మళ్లీ ఆ స్వరం వింటే, యెహోవా మాట్లాడు, నీ దాసుడు వినుచున్నాడు అని చెప్పు. తర్వాత దేవుడు మళ్లీ పిలిచాడు. శామూయేలు ఆ మాటలు చెప్పగా దేవుడు తన యోచనలను అతనికి వెల్లడించాడు. అక్కడి నుంచి శామూయేలు ప్రవక్తగా, ఆత్మీయ నాయకుడిగా, ఇశ్రాయేలు న్యాయాధిపతిగా ఎదిగాడు. సౌలు, దావీదు వంటి రాజులను అభిషేకించిన గొప్ప దేవుని మనిషి అయ్యాడు. ఈ కథ మనకు చెప్పేది, దేవుడు వయస్సు చూడడు, వినడానికి సిద్ధంగా ఉన్న మనస్సును మాత్రమే చూస్తాడు. ధన్యవాదాలు. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ సబ్స్క్రిప్షన్ ద్వారా ఈ మంచి సందేశాలు మరింత మందికి చేరతాయి.